Lokamatre వీక్షకులకు నమస్కారం.
18 ఏళ్లు నిండిన మహిళలకు భారీ శుభవార్త. నెలకు 21,000 కొత్త స్కీమ్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం డిసెంబర్ 9న హర్యానా పర్యటన సందర్భంగా మహిళల కోసం కొత్త స్కీమ్ ప్రారంభించనున్నారు. దేశంలోని పౌరుల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మహిళల సాధికారత కోసం ఒక కొత్త పథకాన్ని తీసుకొస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం 9న హర్యానా పర్యటన సందర్భంగా ఈ స్కీమ్ ప్రారంభించనున్నారు. ఈ పథకం పేరు LIC Bima sakhi Yojana. దీని ద్వారా మహిళల సాధికారత, వారి ఆర్థిక చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్లడమే ప్రభుత్వ లక్ష్యం. ఈ స్కీమ్ లో భాగంగా మహిళలకు ఎల్ఐసి ఏజెంట్లుగా చేర్చే వారికి నెల నెల స్థిరమైన ఆదాయం వచ్చేలా చేస్తారు. bheema sakhi Yojana ప్రధాన లక్ష్యం గ్రామీణ ప్రాంతంలోని మహిళలకు ఉద్యోగాలు ఇవ్వడం. ఈ బీమా సఖీ పథకం కింద వారికి నెలకు 7,000 నుంచి 21,000 అందజేస్తున్నారు. ఈ స్కీమ్ నేడు ప్రారంభం కానుంది. Life Insurance Corporation of India LIC భాగస్వామ్యంతో ఈ స్కీమ్ షూర్ చేస్తున్నట్లు పిఎంఓ విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. 18 నుంచి 70 ఏళ్ల లోపు మహిళలకు ఇందులో చేరవచ్చు. అయితే వారు తప్పనిసరిగా 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ఈ పథకం కింద మహిళలకు ఆర్థిక అక్షరాస్యత రంగంపై అవగాహన కల్పించడానికి మొదటి 3 సంవత్సరాలు ప్రత్యేక శిక్షణతో పాటు స్టైఫండ్ ఇవ్వబడుతుందని ప్రకటనలో పేర్కొన్నారు. శిక్షణ తర్వాత మహిళలకు ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేయవచ్చు. గ్రాడ్యుయేట్ బీమా సఖీలు కూడా ఎల్ఐసితో డెవలప్మెంట్ ఆఫీసర్ పాత్రలో పనిచేసే అవకాశం పొందుతారు. కాబోయే బీమా సఖీలకు కూడా ప్రధాని మోదీ అపాయింట్మెంట్ సర్టిఫికెట్లను పంపిణీ చేయనున్నారు. ఈ పథకం ప్రారంభంలో మహిళలకు ప్రతి నెల 7,000 అందజేస్తారు. రెండో ఏడాది ఈ మొత్తాన్ని 6,000కు పెంచి మూడో ఏడాది 5,000కు ప్రతి నెల అందజేస్తారు. టార్గెట్ పూర్తి చేసిన బీమా సఖీలకు ప్రత్యేక కమిషన్ కూడా ఇవ్వబడుతుంది. ఈ పథకంలో మొదటి దశలో 35,000 మంది మహిళలకు బీమా ఏజెంట్లుగా ఉపాధి కల్పించనున్నారు. తర్వాత మరో 50,000 మంది మహిళలకు ఈ పథకం కింద ప్రయోజనాలు అందజేయనున్నారు.